America's largest train store ఈ ప్లేస్కి అయితే ఈరోజు వచ్చేసాము. ఈ స్టోర్లోకి ఎంటర్ అవ్వగానే మనం పైకి వెళ్ళంగానే ఇక్కడ ఒక రూమ్లో వీళ్ళు అద్దాలతో నిర్మించిన ఒక రూమ్ అయితే చేశారు. ఆ రూమ్ లోపల వీళ్ళ దగ్గర దొరికే అన్ని ట్రైన్ టాయ్స్ సంబంధించిన ఎక్విప్మెంట్తో వీళ్ళు ఒక రియలిస్టిక్గా ఒక పట్టాలు, రైల్వే పట్టాలు, రైల్వే ట్రాక్స్ అండ్ కొండలు, బ్రిడ్జెస్, అక్కడ ఒక చిన్న ఒక ఒక మినీ ప్రపంచమే సృష్టించారు వీళ్ళైతే. అది చూడంగానే నాకు అయితే చాలా ఆశ్చర్యం వేసింది. ఎంత వావ్ అనిపించిందంటే, చూసారు కదా అక్కడ ట్రైన్ రియల్గా ఒక ట్రైన్ వెళ్తున్నట్టు ఆ పట్టాలు ఉన్నాయి. ఆ పట్టాల దగ్గర చిన్న చిన్న రాళ్ళు అవి కూడా అన్ని డెకరేట్ చేసినవే. అవి ట్రావెల్ చేసిన గూడ్స్, ఇదంతా ఒక ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్తో రన్ అవుతుంది. ఆ ట్రైన్ వెళ్తూ ఉన్నప్పుడు దానికి లైట్స్ ఇట్లా పొగొస్తూ ఉంటుంది. అవి ట్రావెల్ చేస్తూ బ్రిడ్జెస్ మీదకి వెళ్తూ ఉన్నాయి. ఆ బ్రిడ్జెస్ చూడడానికి ఎంత రియలిస్టిక్ ఉందంటే, అండ్ అక్కడ కనిపిస్తుంది కదా చిన్న చిన్న ఇల్లులు, టవర్స్ అండ్ పైన చెట్లు, ఇదంతా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. వీళ్ళ దగ్గర ఇట్లా ఒక ఒక ఇంట్లో మనం ఇట్లా ఒక సెటప్ చేసుకోవడానికి ఒక గార్డెన్లో కానీ మన ఇంట్లో కానీ రియలిస్టిక్ సెటప్ చేసుకుని ఇక్కడే దొరుకుతున్నాయి. ఇలాగైతే ఈరోజు మనం బ్రేక్ ఇచ్చాం. మీరు మా ఫుల్ వీడియో చూసి బ్రేక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉందండి.